ఒంగోలు సుందరయ్య భవన్ రోడ్లోని వెన్నెల హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉమ్మడి prakasham జిల్లా వాసులకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉచిత ఓపీ మరియు ల్యాబుల్లో రాయితీ, సర్జరీ రాయితీ నిర్వహించడం జరుగుతుందని వెన్నెల hospital general medicine doctor Dasari L Narasimharao మరియు జనరల్ మెడిసిన్ మరియు లాప్రోస్కోపిక్ డాక్టర్ ఎన్ వెంకటరమణ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. టూ వీలర్ మెకానిక్స్కి ఫ్యామిలీలకు యాభై శాతం రాయితీ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ, మా వద్ద అత్యాధునిక టెక్నాలజీతో వైద్యం చేయబడుతుందని, షుగర్, బీపీ, థైరాయిడ్, గుండె జబ్బులు, పక్షవాతం, ఊపిరితిత్తుల సమస్యలు, విషజ్వరాలు తదితర వాటికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చికిత్స అందిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా డయాబెటిక్ ఫుట్ మొలలు మరియు ఫీజల్స్, ఫిస్టులా, చిన్న పేగు, పెద్ద పేగు సంబంధిత ఆపరేషన్లను, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, పసర తిత్తులలో రాళ్ళు, కడుపులో గడ్డలు వీటన్నిటికీ వైద్యం చేయబడతాయని వెన్నెల హాస్పిటల్ డాక్టర్లు తెలిపారు. అంతేకాకుండా ఎవరైనా నిజమైన పేదవారు ఉంటే వారికి ఉచితంగా కూడా వైద్యం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టూ వీలర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ, మల్లికార్జున, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన వెనీలా హాస్పిటల్, అట్లాగే మన డాక్టర్ ఎన్ వెంకటరమణ గారు, అట్లాగే నరసింహరావు గారు, సార్ వచ్చేసి జనరల్ సర్జను వెంకటరమణ గారు, అట్లాగే నరసింహరావు గారు వచ్చి జనరల్ ఎండి. అట్లాగే గతం నుంచి కూడా ఈ సంవత్సర కాలంలో మన టూ వీలర్ మెకానిక్స్కి ఎంతోమందికి సేవలు అందించారు సారు. అట్లాగే ఈ సంవత్సరం అయిన సందర్భంగా హాస్పిటల్ పెట్టి ఎంతోమందికి సేవలు అందిస్తూ ఇవాళ మా అసోసియేషన్కి జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలో two wheeler workers welfare association సభ్యులందరికీ కూడా ఓపీలో కానీ, అట్లాగే ఎనీ ఆపరేషన్స్ ఏదైనా మనకి ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి కానీ, లేకపోతే ఏదన్నా ఈ కడుపులో గడ్డలు కానీ, లేకపోతే ఫ్యామిలీ పరంగా లేడీస్కి ఏదన్నా ఇవి, అట్లాగే ఈ షుగర్ వల్ల వచ్చే ఈ కాళ్ళలో పుళ్ళు కానీ, ఎనీ దృష్టిలో కానీ, అట్లా రకరకాల వాటికి కూడా సర్జన్ అన్నిటికి కూడా మనకి ఆపరేషన్స్ వాటికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి మన అసోసియేషన్ సభ్యుల్ని, మెకానికల్ అందరినీ కూడా పేద మెకానికల్ని ఆదుకుంటామని చెప్పి ముందుకొచ్చి మా అసోసియేషన్కి జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా సార్ మా అసోసియేషన్ తరఫున. అట్లాగే మా మెకానిక్ సోదరులందరూ కూడా గతంలో ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు. అట్లాగే మీరు మున్ముందు కూడా ఈ పేద మెకానిక్ల కోసం మా అసోసియేషన్ తరఫున మీరు ఎప్పుడు కూడా సేవలు అందియాలని చెప్పి మేము కూడా మీకు ఎప్పుడూ మిమ్మల్ని మా ఆరోగ్యపరంగా ఉపయోగించుకుంటూ మీకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని మా అసోసియేషన్ ఇచ్చినందుకు మా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరులు అందరి తరఫున, అట్లాగే మాకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండమైన అసోసియేషన్ ఉంది. మా రాష్ట్ర కమిటీ తరఫున, మా జిల్లా కమిటీ తరఫున, మా టౌన్ కమిటీ తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నా సార్. ఇంకా రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో prakasham జిల్లా అంటే వెనకబడిన జిల్లా సార్. ఇటువంటి మీ యువ డాక్టర్లు ఎంతోమంది సేవా సంస్థలు కొద్దిగా ఈ పేద ప్రజలకి not only two wheeler మెకానికల్కే కాకుండా ఎన్నో కార్మిక సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మీరు చేయూతనిచ్చి ఈ వైద్యం అనేది కొద్దిగా పేదలకు అందుబాటులో ఉండే విధంగా అందరికి కూడా హెల్ప్ చేయాలని చెప్పి మా అసోసియేషన్ తరఫున మీకు ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నా సార్. అట్లాగే మీకు వన్ ఇయర్ అయిన సందర్భంగా ఎంతోమందికి సేవలు అందించిన సందర్భంగా వెన్నెల హాస్పిటల్ తరఫున ఇంకా రాబోయే రోజుల్లో అందరి మన్ననలు పొందాలని చెప్పి మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నా సార్.
సభ్యులకి అందరికీ మా హాస్పిటల్ నందు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తోనూ ఫ్రీ ఓపీ మా ప్రథమ సంవత్సరం కార్ ప్రథమ సంవత్సరం అయినందుకు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక ఫ్రీ ఓపీ నిర్వహించబడుతుంది. అలాగే టూ వీలర్ మెకానిక్స్కే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి పేషెంట్కి మా హాస్పిటల్ నందు అత్యంత తక్కువ ఖర్చుతో మేము ఇక్కడ వైద్యం చేయాలని డిసైడ్ అయినాం. ఈ ఈ నెల ఈ వచ్చే నెల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఫ్రీ ఓపీతో పాటు ల్యాబ్లో కన్సెషన్స్ కానీ, సర్జరీలో చాలా తక్కువ ఖర్చుతోటి, చాలా మంచి రాయితీలతోటి, మంచి కన్సెషన్ తోటి అతి తక్కువ ఖర్చులోనే మేము సర్జరీలు చే చేస్తున్నాం. ఈ వినియోగాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Doctor N Venkataramana, general surgeon అని నేను డాక్టర్ నరసింహారావు, జనరల్ మెడిసిన్. ఇక్కడ మా హాస్పిటల్ నందు జనరల్ సర్జరీ విభాగంలో హర్నియా, హైడ్రోసీల్, ఇరవై నాలుగు గంటల పేగు నొప్పి, పసరతిత్తులో రాళ్ళు, క పెద్ద పేగులో ఎన్ని పుండ్లు కానీ, పెద్ద పేగు అడ్డ పెద్ద పేగులో గడ్డలు అడ్డపడడం కానీ, వారికోజ్ వీన్స్ కానీ, లేకపోతే కానీ కాళ్ళకి పుండు, డయాబెటిక్ ఫుట్లు కానీ అన్ని అన్ని విధాల్లో ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అతి తక్కువ ఖర్చుతో మీరు హ్యాపీగా ఇక్కడ సేవలు తీసుకొని వెళ్ళగలరని ఆశిస్తున్నాను.
మా వెన్నెల హాస్పిటల్ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా two wheeler two wheeler association అందరికీ ప్లస్ అక్కడ ఉండే పనిచేసే వాళ్ళందరికీ మా హాస్పిటల్ సంవత్సరం రోజులు విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ ఒక ఓపీ, ఫ్రీ ఓపీ మరియు ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్లో కొంత రాయితీ ఇవ్వబడును. అలాగే ఏమైనా బీపీ, షుగరు, థైరాయిడ్ సంబంధించిన సమస్యలు, తర్వాత విష జ్వరములు అన్నీ అన్నీ చూ అన్నీ చూడ చూడబడును. దాంతోపాటు జనరల్ సర్జరీ విభాగానికి సంబంధించిన హెర్నియా, హైడ్రోసీలు, అపెండిసైటిస్ అనేవి ఈ సర్జరీస్ కూడా అతి తక్కువ ఖర్చుతో మెరుగైన చికిత్స అందించబడును. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you.